Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఎవరైతే ఎంసెట్ వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేసి ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసమే ఈ వీడియో. మిత్రులారా, ఇదివరకే వెబ్ ఆప్షన్స్ పెట్టి మీరు పెట్టిన బ్రాంచ్ కానీ మీరు పెట్టిన కాలేజీలు కానీ ఒకవేళ మార్చాలనుకుంటున్నారా, మీరు పెట్టిన ఆప్షన్స్ ఏమైనా చేంజ్ చేయాలనుకుంటున్నారా, మీ అందరూ మార్చుకోవచ్చు. ఇదే మీకు చివరి అవకాశం. ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. మీ లైఫ్కి సెటిల్మెంట్ తేదీ, ఎందుకంటే మీరు పెట్టిన వెబ్ ఆప్షన్సే మీ భవిష్యత్తుకి బంగారు బాట. ఈ విషయం ప్రతి ఒక్కరూ మీ మైండ్లో పెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ మూలంగానే మీ లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. మీకు సరైన కాలేజీలో మంచి బ్రాంచ్ వస్తేనే మీ లైఫ్కి సెటిల్మెంట్ అయినట్టు.
అయితే ఇదివరకే పెట్టిన ఆప్షన్స్లో కానీ మీ కాలేజీ మార్చాలన్నా మీ బ్రాంచ్ మార్చాలన్నా ఈరోజు మీరు మార్చుకోవచ్చు. Change of web options 19 July 2025 ఇంకొక అవకాశం ఇచ్చారు. కాబట్టి మీలో ఎవరైనా మార్చుకోవాలనుకుంటే ఈరోజే మార్చుకోండి. ఈ అవకాశం మళ్ళీ రాదు. అలాగే సీట్ అలాట్మెంట్ వచ్చేసి 22 జూలై 2025న జరుగుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి.
మీకు మంచి బ్రాంచ్ కావాలన్నా, మంచి కాలేజీలో సీట్ రావాలన్నా అది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లోనే ట్రై చేసుకోవాలి. ఆప్షన్స్ అన్ని జాగ్రత్తగా పెట్టాలి. ఎందుకంటే దాదాపుగా ఫస్ట్ ఫేజ్లోనే టాప్ కాలేజీలో అందరికి సీట్లు వచ్చేస్తాయి. సెకండ్ ఫేజ్ వరకు మీరు ఎవరు వెయిట్ చేయొద్దు. సెకండ్ ఫేజ్లో పెద్దగా స్లైడింగ్ అనేది ఉండదు, చాలా తక్కువ స్లైడింగ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరేమైనా ఆప్షన్స్ మార్చుకోవాలనుకుంటే డెడ్ లైన్.
ఈరోజు
కాబట్టి ప్రతి ఒక్కరూ ఇదివరకు మీరు పెట్టిన ఆప్షన్స్ ఏమైనా మార్చుకోవాలనుకున్నా, ఏమైనా చేంజ్ చేయాలనుకున్నా, ఇదివరకు ఏమైనా తప్పులు పెట్టినా, ఒకవేళ మీ నిర్ణయం మార్చుకోవాలనుకున్నా ఒకరోజే అవకాశం.
ఈరోజు ఈరోజు
మార్చుకోకపోతే, ఒకవేళ మీరు ఇదివరకు ఏమైనా తప్పులు పెట్టి అలాగే ఉంచితే మీ లైఫ్లో చాలా స్ట్రగుల్ అవుతారు, తర్వాత ఇబ్బందుల్లో పడతారు. మిత్రులారా, ఈ అంశం గురించి నేను మీ అందరికి ఇచ్చే సలహా ఏంటంటే, ఒక కాలేజీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అసలు ఏపీలో టాప్ కాలేజీలు ఏమున్నాయి, అసలు నార్మల్ కాలేజ్కి అటానమస్ కాలేజ్కి డిఫరెన్స్ ఏంటి, అసలు యూనివర్సిటీస్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి, లేదా ఒక ప్రైవేట్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, యూనివర్సిటీస్ తర్వాత అటానమస్ కాలేజీలోనే తీసుకోవాలా లేదా నార్మల్ కాలేజీలో జాయిన్ అవ్వాలా, ప్రజెంట్ cse బాగా డిమాండ్ ఉంది కదా, సిఎస్సిలోనే జాయిన్ అవ్వాలా లేదా ఈసీ బ్రాంచ్ కూడా జాయిన్ అవ్వాలా, లేదా కంప్యూటర్ స్పెషలైజేషన్లోనే జాయిన్ అవ్వాలా, ఒక 4 సంవత్సరాల తర్వాత ఈ బ్రాంచెస్ పొజిషన్స్ ఎలా ఉంటాయి, కోర్ ఇంజనీరింగ్ ఎలా ఉంటుంది, ఒకవేళ core engineering branches EEE, ECE, mechanical లాంటి బ్రాంచుల్లో చదివితే సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చా, ఇలాంటి అంశాలన్నీ బాగా తెలుసుకొని మీరు బ్రాంచ్ అనేది నిర్ణయించుకోవాలి. అలాగే ఏ కాలేజీలో మీరు ఆప్షన్స్ పెట్టాలనుకున్నా, ఏ యూనివర్సిటీ ఆప్షన్స్ పెట్టాలనుకున్నా ముందు ఆ యూనివర్సిటీ లేదా ఆ కాలేజ్ యొక్క ప్రొఫైల్, ఆ కాలేజ్ యొక్క ఫీ డీటెయిల్స్, ఆ కాలేజ్ యొక్క ఫ్యాకల్టీ, ఆ కాలేజీలో ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయో ఇవన్నీ తెలుసుకునే మీరు ఆప్షన్స్ పెట్టండి. ఏదో గుడ్డుగా పెట్టేయడం లేదా సరదాగా పెట్టడం, ఆ తర్వాత చూసుకుందాంలే, నాకు తెలియక పెట్టేశాను, ఇప్పుడు ఏం చేయాలి, ఇలాంటి ఇబ్బందుల్లో మాత్రం పడొద్దు. దయచేసి ఈ వెబ్ ఆప్షన్స్ టిప్స్ గురించి నా వీడియో చూడండి. అలాగే ఈ బ్రాంచెస్ సెలక్షన్ గురించి, కాలేజీలు సెలక్షన్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. మీరు ఏమైనా వెబ్ ఆప్షన్స్ మార్చుకోవాలనుకుంటే హ్యాపీగా మార్చుకోవచ్చు. ఎందుకంటే మీరు లైఫ్లో బాగుపడాలన్నా మీకు వచ్చిన బ్రాంచ్ ఆధారంగానే ఉంటుంది. మీకు మంచి కాలేజీలో వస్తే మీ లైఫ్ చాలా బాగుంటుంది, మీరు త్వరగా ఉద్యోగాలు పొందవచ్చు. కాబట్టి అనేది చాలా మంచి అవకాశం, అది ఎవరూ మిస్ చేసుకోకండి.
ఈరోజు
మీ అందరికీ ఆల్ the best. Friends, ఈ ఇంజనీరింగ్ education గురించి నా ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.